బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ని పాకిస్తాన్ టెర్రరిస్ట్గా ప్రకటించింది అని చెప్పేసి నిన్నటి నుంచి కూడా ఫుల్గా వార్తలు వైరల్ అవుతున్నాయి. అంటే బలూచిస్తాన్ విషయంలో తను చేసిన కామెంట్స్, అంటే బలూచిస్తాన్ని ఒక ప్రత్యేక దేశంగా ఆయన మాట్లాడుతున్న కామెంట్సే దీనికి కారణమని కూడా తెలుస్తుంది. ఆ రకంగా పాకిస్తాన్ సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్గా ప్రకటించేసింది. ఫోర్త్ షెడ్యూల్లో ఆయన పేరుని కూడా మెన్షన్ చేసేసిందని చెప్పేసి ఈ రకంగా ఫుల్గా వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మరి ఎందుకు ఈ విధంగా పాకిస్తాన్ సల్మాన్ ఖాన్ టెర్రరిస్ట్గా ప్రకటించింది? మరి దీని పట్ల సల్మాన్ ఖాన్ కావచ్చు, లేకుంటే ఆయన అభిమానులు కావచ్చు, ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు? అసలు నిజంగా టెర్రరిస్ట్గా ప్రకటించిందా, లేకుంటే ఇది కేవలం ప్రచారంలో భాగంగా జరిగిందా? ఏంటి ఫోర్త్ షెడ్యూల్ అనేది ఒక్కసారి మనం చూసుకుంటూ వద్దాం. సో అసలు ఏం జరిగింది ఈ గొడవ అనేది ఒక్కసారి చూసుకుంటూ వస్తే, ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్లో జాయ్ ఫోరం 2025 అనే ఒక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అటు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ మధ్యప్రాచ్యంలో భారతీయ సినిమాల ప్రభావం గురించి ఆయన మాట్లాడడం జరిగింది. సో సినిమాల ప్రభావం ఎలా ఉంది అని చెప్పేసి వాటి గురించి కాస్త మాట్లాడుతూ ఆయన ఏం కామెంట్ చేశారంటే, ఇక్కడ చాలా దేశాల వాళ్ళు పనిచేస్తున్నారు, బలూచిస్తాన్ నుంచి వచ్చిన వారు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే పాకిస్తాన్ నుంచి కూడా వచ్చిన వారు ఉన్నారు, అందరూ ఇక్కడే పనిచేస్తున్నారని చెప్పేసి ఈ కామెంట్ అయితే ఇలా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం చూసాం. అయితే దీంట్లో ఎటువంటి ఇబ్బందికరమైన కామెంట్స్ అయితే ఏమీ లేకపోయినప్పటికీ ఇక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చిన వారు, బలూచిస్తాన్ నుంచి వచ్చిన వారు అని చెప్పేసి వేర్వేరుగా సల్మాన్ ఖాన్ మాట్లాడడం పైనే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారని, విమర్శలు చేశారని, ఈ కామెంట్సే సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్గా అనౌన్స్ చేసేందుకు కారణం అని చెప్పేసి విపరీతంగా వైరల్ చేసేసారు. ఎందుకంటే మనకు తెలుసు అటు పాకిస్తాన్కి బలూచిస్తాన్కి మధ్య ఒక సైలెంట్ వార్ అయితే నడుస్తుంది. బలూచిస్తాన్లో అక్కడ సపరేట్గా ఒక రెబల్స్ కూడా ఉన్నారు. వాళ్ళు అన్నిత్యం కూడా పాకిస్తాన్ ఆర్మీతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా వాళ్ళకు ఆ గొడవలు జరుగుతూనే ఉంటుంది. అటు ఆ రెబల్స్ని తొక్కిపెట్టేందుకు పాకిస్తాన్ ప్రభుత్వము, పాకిస్తాన్ సైన్యము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వాళ్ళు మాత్రం బలూచిస్తాన్ని ప్రత్యేక దేశంగా గుర్తించాలి, ఆ ప్రత్యేక దేశంగా ఏర్పడేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పేసి ఆ రెబల్స్ కూడా ఇటు పాకిస్తాన్ ప్రభుత్వంతో ఆర్మీతోటి ఎన్నోసార్లు ఫైట్ చేయడం, ఈ ఘర్షణలో ఎంతో మంది ఇటు పాకిస్తాన్ ఆర్మీ చనిపోవడం, ఇటు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA వాళ్ళు చనిపోవడం, మనం ఇటువంటి సంఘటనలు తరచూ కూడా వింటున్నాం. ఎప్పుడూ కూడా నిత్యం అక్కడ గొడవలు జరుగుతూనే ఉంటాయి. అంటే బలూచిస్తాన్లో అన్ని ఖనిజాలు, వనరులు అవన్నీ కూడా ఉన్నాయి, పాకిస్తాన్లో ఏమీ లేవు. సో బలూచిస్తాన్లో ఉన్న ఈ వనరులన్నింటినీ కూడా పాకిస్తాన్ పెద్ద ఎత్తున వాడుకొని బలూచిస్తాన్ కాకుండా పాకిస్తాన్ డెవలప్మెంట్ కొరకు పాకిస్తాన్ డెవలప్మెంట్ అనుకంటే వాళ్ళది వాళ్ళకు వాళ్ళ సంపాదన కొరకే వాడుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ బిఎల్ఏ వాళ్ళ ఆరోపణలు పెద్ద ఎత్తున. సో అలా బల్చిస్తాన్ని దోచుకు తిని పాకిస్తాన్కి తీసుకెళ్తున్నారు అనేది బిఎల్ఏ ఆరోపణ చేయడం అయితే జరిగింది. సో ఆ రకంగా అందుకే బల్చిస్తాన్ని సపరేట్ కంట్రీగా చేసేయాలి, చేసేంత వరకు మేము ఆగము అని చెప్పేసి వాళ్ళ పోరాటాన్ని అయితే కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ పాకిస్తాన్ అయితే బల్చిస్తాన్ని సపరేట్గా దేశంగా ప్రకటిస్తే ఇక పాకిస్తాన్ ఏముంటుంది? సో బల్చిస్తానే పెద్ద భాగం ఉంది, మొత్తం పాకిస్తాన్లో బల్చిస్తాన్ భాగమే ఎక్కువ భాగం ఉంది. మరి ఇప్పుడు దాన్ని సపరేట్గా దేశం ప్రకటిస్తే ఇక పాకిస్తాన్ ఏమీ ఉండదు, మళ్ళీ దానికి ఖనిజ వనరులు లేవు, నీటి సదుపాయము లేదు. మనం ఎన్నోసార్లు వింటున్నాం నీటి క్రైసిస్ ప్రతిసారి వస్తూ ఉంటుంది. సో అలా పాకిస్తాన్ నుంచి బల్చిస్తాన్ వేరైపోతే ఇక పాకిస్తాన్ ఏమీ ఉండదన్నమాట. అందుకోసమే దాన్ని వేరు చేయనీయకుండా ఈ రెబల్స్ని తొక్కు పెట్టుతూ మొత్తం బల్చిస్తాన్ని ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు దోచుకైతే తింటున్నారు. సో ఈ నేపథ్యంలోనే అలా ఒక వార్ బల్చిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య, రెండు ఒకే దేశం అయినప్పటికీ అక్కడ బల్చిస్తాన్ని ప్రత్యేక దేశంగా గుర్తించాలంటూ బల్చిస్తాన్లో ఉన్న ప్రజలు ప్లస్ ఈ బిఎల్ఏ వాళ్ళు ఫైట్ చేస్తూ వస్తున్నారు. సో అలా ఈ వార్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సల్మాన్ ఖాన్ చేసిన కామెంట్స్, ఇది పాకిస్తాన్కి ఇష్టం లేదు ఇలా బల్చిస్తాన్ సపరేట్ దేశంగా ఏర్పడడం అనేది. ఆ మధ్య అంటే అటు ఆపరేషన్ సింధూర్ టైంలో బల్చిస్తాన్ వాళ్ళు బిఎల్ఏ వాళ్ళు సపరేట్ మేము కంట్రీగా విడిపోయాం, మాకు మిగతా దేశాల పర్మిషన్ కూడా దొరికిందని చెప్పేసి ప్రత్యేక దేశంగా అనౌన్స్మెంట్ చేసేసుకున్నామని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు ప్రచారం చేసుకోవడం కూడా మనం చూసాం. కాకపోతే అదంతా కూడా ఫేక్. సో వీళ్ళు ప్రత్యేక దేశం ఏర్పాటు చేసుకోవడం అనేది కుదరదు అని చెప్పేసి తర్వాత కొట్టిపడని చూసాం. ఆ స్థాయి వరకు వీళ్ళ మధ్య ఫైట్ వెళ్ళడం చూసాం. సో అటువంటి పరిస్థితులు అటు పాకిస్తాన్లో ఉండడం, పాకిస్తాన్కి బల్చిస్తాన్కి మధ్య ఇటువంటి పోరు జరగడం, ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఈ రకంగా ఈ కార్యక్రమంలో అటు పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బల్చిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అని చేసిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, అంటే ఆయన ఉద్దేశంలో పాకిస్తాన్ బల్చిస్తాన్ వేరు కావాలని కోరుకుంటున్నాడా, బల్చిస్తాన్ పాకిస్తాన్ వేర్వేరు దేశాలని ఆయన భావిస్తున్నాడా, ఈ రెండు వేర్వేరు ప్రాంతాలను భావించి ఈ రకంగా సపరేట్ సపరేట్గా మెన్షన్ చేశాడా అని రకరకాలుగా క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ఆయన పైన పాకిస్తాన్ నుంచి విమర్శలు వచ్చాయని చెప్పేసి వార్తలు వినిపించాయి. సో ఇలా పాకిస్తాన్ని బల్చిస్తాన్ని వేరు చేసి మాట్లాడడం అనేది ఇది దేశద్రోహం కిందకే వస్తుంది, ఈయన టెర్రరిస్ట్గా మేము ప్రకటించేస్తామని చెప్పేసి ఫోర్త్ షెడ్యూల్లో ఈయన పేరుని మెన్షన్ చేసేస్తామని చెప్పేసి ఆల్రెడీ మెన్షన్ చేసేసారని ఇలా రకరకాల వార్తలు వచ్చేస్తాయి. అలా పాకిస్తాన్ అనేది సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్గా అనౌన్స్ చేస్తూ ఫోర్త్ షెడ్యూల్లో అయితే ఆయన పేరు మెన్షన్ చేసిందని చెప్పేసి ఫుల్గా వార్తలు వచ్చేస్తాయి. అసలు ఏంటి ఫోర్త్ షెడ్యూల్ అనేది ఒకసారి చూసుకుంటే, ఇది పాకిస్తాన్ యాంటీ టెర్రరిజం యాక్ట్ 1997 అనేది. ఈ ఫోర్త్ షెడ్యూల్ అనేది ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధాలు ఉన్నాయని అనుమానించే వ్యక్తుల జాబితా అనేది ఇందులో ఉంటుంది. ఈ జాబితాలో ఎవరి పేరైతే మెన్షన్ చేస్తారో వాళ్ళపైన కఠిన నిఘా ఉంటుంది, కంప్లీట్ వాళ్ళపైన ఫోకస్ ఉంటుంది. సో వాళ్ళు టెర్రరిస్టుల కింద గుర్తించేసి వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎటువంటి ఏమన్నా బాంబ్ బ్లాస్ట్లు ఇటువంటి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారని ఒక దృష్టి ఉంటుంది. సో అలా వారి ప్రయాణాలపైన అన్నిటిపైన కూడా ఆంక్షలు అయితే విధిస్తారు. సో చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం కూడా ఈ షెడ్యూల్లో యాడ్ చేసిన వాళ్ళపైన అయితే ఉంటుంది. సో ఇటువంటి తీవ్రమైన జాబితాలో ఇప్పుడు సల్మాన్ ఖాన్ పేరు చేర్చారని వచ్చిన వార్తలు అయితే ఒక్కసారిగా ఫుల్గా వైరల్ అయిపోయాయి. అయితే దీని పట్ల సల్మాన్ ఖాన్ అయితే ఏ రకంగా స్పందించినప్పటికీ ఆయన ఫ్యాన్స్ మాత్రం ఫుల్గా పాకిస్తాన్ పైన విమర్శలు చేయడం అయితే జరిగింది. సో అలా ఎలా మీరు ప్రకటిస్తారని చెప్పేసి ఫుల్గా పెద్ద ఎత్తున వాళ్ళు పాకిస్తాన్ మీద విమర్శలు అయితే చేయడం అయితే జరిగింది. సో అసలు పాకిస్తాన్కి ఏంటి రైట్ ఉంది సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్గా అనౌన్స్ చేసేందుకు అని చెప్పేసి కూడా క్వశ్చన్స్ అయితే రైజ్ చేశారు. మామూలుగా టెర్రరిస్టులు పెరిగేది పాకిస్తాన్లోనే, వాళ్ళే పెంచి పోషిస్తున్నారు, వాళ్ళే ఈ విధంగా వేరే దేశాల మీద అటాక్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇండియా పైన మనం చూసాం కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన దాడి, దాని వెనకాల పాకిస్తాన్ లేదా? సో అటువంటి పాకిస్తాన్ టెర్రరిజాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ ఇప్పుడు సల్మాన్ ఖాన్ని టెర్రరిస్ట్గా ప్రకటించడం ఏంటి అని చెప్పేసి ఈ రకంగా అయితే విమర్శలు అయితే చేయడం జరిగింది. సో ఇలా నిన్నటి నుంచి కూడా ఈ వార్తలు ఫుల్గా వైరల్ అయిన నేపథ్యంలో ఇప్పుడు అటు పాకిస్తాన్ సమాచార అండ్ ప్రసార మంత్రిత్వ శాఖ ఈ వార్తల పట్ల వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళైతే ఖండించేశారు. తమ అధికార ట్విట్టర్ ద్వారా ఈ విషయం పైన ఫ్యాక్ట్ చెక్ వివరాలను అయితే విడుదల చేసింది. సల్మాన్ ఖాన్ను టెర్రరిస్ట్గా ప్రకటించారన్న వార్త అవాస్తవమని, సంచలనం కోసమే ఇలాంటి తప్పుడు కథనాలను ప్రచారం చేస్తున్నారని పేర్కొంది. అటు పాకిస్తాన్ జాతీయ కౌంటర్ టెర్రరిజం అథారిటీ NCTA విడుదల చేసిన నిషేధిత వ్యక్తుల జాబితాలో కానీ, లేకుంటే హోం మంత్రిత్వ శాఖ గెజిట్లో కానీ సల్మాన్ ఖాన్ పేరు ఎక్కడా కూడా నమోదు కాలేదని చెప్పేసి కూడా స్పష్టమైంది. సో ఈ వార్తల్లో ఎటువంటి నిజం లేదు, ఇది కేవలం ఫేక్ న్యూస్, దీన్ని కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు, సంచలనం కోసమే స్ప్రెడ్ చేస్తున్నారంటూ మరొక స్టేట్మెంట్, అంటే మేము టెర్రరిస్ట్గా ప్రకటించామని చెప్తున్నారు కానీ మేము ఆ విధంగా ప్రకటించలేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చేసింది. సో అలా ఏదైతే సల్మాన్ ఖాన్ని పాకిస్తాన్ టెర్రరిస్ట్గా ప్రకటించారన్న న్యూస్కి అయితే పులి స్టాప్ పడింది. సో అటువంటిది ఏమీ లేదని స్వయంగా పాకిస్తాన్ ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. సో ఏదేమైనా ఈ న్యూస్ అయితే ఫుల్గా వైరల్ అయిపోయి అటు పాకిస్తాన్ అయితే ఒక రేంజ్లో ఫుట్బాల్ ఆడేసుకున్నారు సోషల్ మీడియాలో అని చెప్పుకోవాలి. సో అలా సల్మాన్ ఖాన్ చేసిన ఈ కామెంట్స్ ఇంత చర్చనీయాంశంగా మారతాయి, ఇంత రచ్చ జరుగుతుందని చెప్పేసి సల్మాన్ ఖాన్ కూడా భావించుండడు. సో అలా బలూచిస్తాన్ని పాకిస్తాన్ని సపరేట్గా చేసి మాట్లాడడం అనేది సో ఈ స్థాయి రచ్చనైతే లేపాయి. సో ఏదేమైనా ఈ వ్యాఖ్యల పట్ల అయితే పాకిస్తాన్ కాస్త గుర్రుగా ఉందన్న, అంటే వాళ్ళు టెర్రరిస్ట్గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ వాళ్ళు మాత్రం కాస్త గుర్రుగా ఉన్నారన్న ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు అలా పాకిస్తాన్కి బలూచిస్తాన్కి మధ్య ఒక వార్ జరుగుతున్న నేపథ్యంలో రెండు సపరేట్ దేశాలుగా విడిపోవాలని బలూచిస్తాన్ కోరుకున్న నేపథ్యంలో ఇలా సల్మాన్ ఖానే అంత పాపులారిటీ ఉన్న వ్యక్తి, అంటే సల్మాన్ ఖాన్కి అటు పాకిస్తాన్లో కూడా పెద్ద ఫాలోయింగ్ అయితే ఉంది. సో ఆయన సినిమాలు అక్కడ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో చాలా పాపులారిటీ ఉంది. సో అటువంటి పాపులారిటీ ఉన్న సల్మాన్